ముంబై యుద్ధం నుంచి తిరిగొచ్చాడు young tiger N T R. War two shooting కోసం రీసెంట్ గా ముంబై వెళ్లిన ఎన్టీఆర్ లేటెస్ట్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకుని తిరిగి హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాడు. నెక్స్ట్ Devara షూటింగ్ లో జాయిన్ అవ్వనున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ క్రేజ్ సొంతం చేసుకున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. దీంతో War two షూటింగ్ మొదలు పెట్టాడు ఎన్టీఆర్. బ్రహ్మాస్త్ర డైరెక్టర్ Ayan ముఖర్జీ తెరకెక్కిస్తున్న ఈ సినిమా యష్ రాజ్ స్పై యూనివర్సల్ లో భాగంగా వస్తోంది. ఇందులో హృతిక్ రోషన్ తో తలపడనున్నాడు ఎన్టీఆర్. నెగటివ్ షేడ్స్ లో కనిపిస్తున్నట్లుగా టాక్ ఉంది. అది కూడా డ్యూయల్ రోల్ అని అంటున్నారు. దీంతో వార్ టూలో ఎన్టీఆర్ విశ్వరూపం చూడబోతున్నామని చెప్పాలి. మామూలుగానే టైగర్ యాక్టింగ్ ను తట్టుకోలేం, అలాంటిది విలన్ క్యారెక్టర్ అంటే వార్ టూ మామూలుగా ఉండదు. అయితే రీసెంట్ గానే ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అయ్యాడు ఎన్టీఆర్. అందుకోసం ముంబై వెళ్ళగా టైగర్ కు గ్రాండ్ welcome లభించింది. అంతేకాదు, వార్ టూ సెట్స్ నుంచి లీక్ అయిన ఎన్టీఆర్ హృతిక్ లుక్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ హృతిక్ లపై పలు కీలక సీన్స్ తెరకెక్కించింది చిత్ర యూనిట్. ఇక war two latest schedule complete చేసుకుని తిరిగి హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాడు ఎన్టీఆర్. దీంతో Devara is back అంటూ ఎయిర్పోర్ట్ ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తున్నారు అభిమానులు. అయితే వార్ టూతో పాటే మధ్యలో Devara బ్యాలెన్స్ షూటింగ్ కంప్లీట్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నాడు తారక్. దీంతో త్వరలోనే దేవర కొత్త షెడ్యూల్ షూటింగ్ లో జాయిన్ అవ్వనున్నాడు. ఆ తర్వాత మళ్ళీ వార్ టూ మొదలు పెట్టనున్నాడు. ఏదేమైనా వీలైనంత త్వరగా Devara, వార్ టూ సినిమాలు పూర్తి చేయనున్నాడు N T R.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.